ఇప్పుడే చూస్తున్నాం, ముప్పు లేకపోతేనే ఇన్ని టెర్రరిస్టు. ఇప్పుడు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడల్లా కూడా బాంబులు వేసారు కదా, బాంబేలో నరహత్య జరిగింది కదా. ముప్పు ఉన్నది, స్లీపర్ సెల్స్ ఉన్నవి. ఎందుకంటే ఒక పాకిస్తాన్తో మాకు తృప్తి లేదు. ఈ ప్రపంచం ఇస్లాం యొక్క చరిత్రలో ఎక్కడ మేము విఫలమయ్యామంటే ఒక్క భారతదేశంలోనే. ఇస్లాం ఏ దేశాన్ని అయితే జయించిందో ఆ దేశంలో 50 సంవత్సరాల లోపునే నా భాష, నా వేష, నా భూష అందరినీ కూడా మార్చేసాం, అందరినీ ముస్లిం చేసాం. ఇక్కడ 600 ఏళ్ళు యుద్ధం చేసాం, ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరి తర్వాత లేచి యుద్ధం చేసి చివరి మమ్మల్ని నా పళ్ళు పీకి పారేసారు సభ శివాజీ మరాఠాస్ కలిపి, అంతేనా? అందుకని వాళ్ళకి రగులుతోందన్నమాట అండి. దీని మిగతా భారతదేశాన్ని కూడా ఏ విధంగా ఇస్లామిఫై చేయగలవా అనేది. అది చేయడం కోసం దీనికి మద్దతు ఎవరిస్తున్నారంటే కమ్యూనిస్టులు. ఏమండి, communist పార్టీ ఆఫ్ ఇండియాను ఆర్ఎస్ఎస్ రెండు ఒకేసారి పుట్టినవి తెలిసిన 1925లో రెండు ఒకేసారి పుట్టినాయి. కమ్యూనిస్టులు ఎక్కడ ఉన్నారు? ఆర్ఎస్ఎస్ యొక్క పుట్టుక వారి జన్మలు మనమలో కొడుకులు ఎక్కడున్నారు? ఆర్ఎస్ఎస్ హిందూ రాష్ట్ర హిందుత్వము సంఘటన అని చెప్తే దేశంలో ఇప్పుడు రాజ్యం చేస్తున్నారు కదా, కమ్యూనిస్టులు ఎక్కడున్నారు? 0.03% స్టేట్మెంట్ పార్టీలా, ఒకటా 9 పార్టీలా? ఎందుకంటే వాళ్ళకి దేశీయత లేదు, వాళ్ళకి నేషనలిజం లేదు. ఈ దేశభక్తులు కారు, వాళ్ళు భక్తులు. వాళ్ళు ముస్లింలు ఏ విధంగా అయితే డివిజనిస్టు, కమ్యూనిస్టులు కూడా అంతే. ఏ విధంగా అయితే ముస్లింలు బాధపడుతున్నారో ఇన్ని ఇన్ని వందల ఏళ్ళు సంవత్సరాలు చేసినప్పటికీ కూడా భారతదేశాన్ని ముస్లింగా చేయలేకపోదాం అంటే కమ్యూనిస్టులు ఏమంటున్నారు, మేము చైనాని communist చేసాం, రష్యాని communist చేసాం, వియత్నాం చేసాం, అన్ని దేశాలు చేసాం, దీన్ని చేయలేం. దీనికి కారణం బ్రాహ్మణం, ఈ హిందుత్వమే కారణం దీనికి. కాబట్టి మనం హిందుత్వాన్ని నాశనం చేయాలి. అది చేయటానికి మనకి మిత్రులు ఎవరంటే ముస్లింలు, క్రైస్తవులు. ఇది వారి జరిగేది అనమాట అండి. ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత అసలు విద్య ద్వారానే కదా మనిషి యొక్క వికాసం జరిగేది. విద్యా మంత్రి ఎవడో 14 ఏడు కే అబుల్ కలాం ఆజాద్. ముస్లింలు కాంగ్రెస్లో ఎందుకు చేరుతున్నారంటే ముస్లింలు రక్షించడం కోసం చేరుతున్నామని చెప్పారు. భారతదేశాని కోసం కాదు, మేము ముస్లింలను రక్షించడం కోసం ఇందులో చేరామని చెప్తున్నారు. కొంతమంది ఎలాగో బయట ఉన్నారు.
అది జరగకపోయినట్టయితే, పాకిస్తాన్ జరగకపోతే మేము హిందూ కాంగ్రెస్లో దూరి రక్షిస్తామని ఆజాద్ ఉన్నాడు. ఆజాద్ తన సొంతం రాసి ఇండియా విన్స్ ఫ్రీడమ్ అనే పుస్తకం రాశాడు. అది ఉర్దూలో రాస్తే ఇంగ్లీష్లో కూడా శిష్యులు ట్రాన్స్లేట్ చేశారు. నేను చాలా తప్పు చేశా అప్పుడు ఆజాద్ అన్నాడు అనమాట అండి. నా తర్వాత సర్దార్ పటేల్ కనుక ప్రైమ్ మినిస్టర్ అయినట్టయితే ఈ దేశం ఇంత దౌర్భాగ్యంలో ఉండేది కాదు. నా నేనే చేశాను ఇంత ఘోరమైన తప్పు. నా జీవితంలో చేసిన గొప్ప తప్పు ఏమిటంటే నెహ్రూకి కాంగ్రెస్ ప్రెసిడెంట్షిప్ను అంటగట్టడం అని ఆజాద్ రాశాడు.